నమస్తే, నేను journalist Madhavi. Welcome to our channel. YCP అధినేత ys jagan పర్యటనలకు మంచి స్పందన లభిస్తూ ఉండటంతో ఇక ప్రజల్లో ఉండాలని జగన్ను నేతలు కోరుతున్నారు. ఇప్పటికే రాష్ట్రంలో ఎన్నికలు జరిగి 2 ఏళ్లు కావస్తూ ఉండటంతో వైసీపీకి హనీమూన్ పీరియడ్ ముగిసిపోయిందని అంటున్నారు. ఇప్పుడు కూడా అడపాదడపా వచ్చి ప్రజలను కలుసుకోవటం బాగాలేదని కొందరు వైసీపీ సీనియర్ నేతలే అభిప్రాయపడుతున్నారు. బెంగళూరు నుంచి మకా మార్చేసి జగన్ తాడేపల్లిలోనే ఉంటూ నిత్యం ప్రజలకు, కార్యకర్తలకు అందుబాటులో ఉండేలా కార్యాచరణ రూపొందించుకోవాలని సూచిస్తున్నారు. అప్పుడే క్షేత్రస్థాయిలో పార్టీ మరింత బలోపేతమవుతుందని, ప్రస్తుతం పాజిటివ్ వే ఉన్న కారణంగా జగన్ దాన్ని చెడగట్టుకునే ప్రయత్నం చేయవద్దని కూడా సూచనలు ఇస్తున్నారు. ఇక మరోవైపు త్వరలోనే ఆంధ్రప్రదేశ్లో స్థానిక సంస్థల ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికలకు దూరంగా వైసీపీ ఉంటుందన్న ప్రచారాన్ని పార్టీ నేతలు ఖండిస్తున్నారు. గెలిచినా ఓటమి పాలైనా స్థానిక సంస్థల ఎన్నికల బరిలో ఉంటామని చెబుతున్నారు. పోటీ లేకుండా చేసి ఎన్నికలను ఏకగ్రీవం చేయటం వల్ల tdp కి అదనపు బలం తమకు తామే సమకూర్చినట్లవుతుందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. జగన్ కూడా స్థానిక సంస్థల ఎన్నికల్లో తమ పార్టీ అభ్యర్థులను బరిలోకి దింపి తాడో పేడో తేల్చుకోవాలన్న ఉద్దేశంతో ఉన్నారు. లేకుంటే ద్వితీయ శ్రేణి నేతలు నీరుగారిపోతారని, కేడర్ కూడా పార్టీకి దూరమవుతుందన్న భావనలో జగన్ ఉన్నారు. అందుకోసమే ఇక జనంలోనే ఉండాలని జగన్ కూడా భావిస్తున్నారు. సమస్యల వారీగా జిల్లాల పర్యటన చేయాలని ఆయన భావిస్తున్నారని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఏదో ఒక సమస్య మీద ప్రతి జిల్లాలో నెలకు 2 రోజుల పాటు టూర్ వేయాలన్న ప్లాన్లో జగన్ ఉన్నారని తెలిసింది. స్థానిక సంస్థల ఎన్నికలు జనవరి నెలలో జరిగే అవకాశం ఉండటంతో అందుకు 2-3 నెలలు కూడా సమయం లేకపోవడంతో ఇక జిల్లాల పర్యటనకు జగన్ రెడీ అవుతున్నారని పార్టీ వర్గాల నుంచి అందుతున్న సమాచారాన్ని బట్టి తెలుస్తోంది. ఈ పర్యటనతో పార్టీలో హైప్ తేవడమే కాకుండా జనంలో కూడా జగన్ ఉన్నారన్న సంకేతాలు వెళ్తాయని, అధికార పార్టీ అక్రమ అరెస్టులు కూడా ఎండగట్టే అవకాశం ఉంటుందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. టూర్ షెడ్యూల్ను సిద్ధం చేయాలని పార్టీ నేతలను జగన్ కోరినట్లుగా తెలుస్తోంది. ఇక 2027లో రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేయడానికి కూడా సిద్ధమయ్యారు. ఇందుకోసం ఆయన ముందుగా జిల్లాలు తిరిగి కేడర్ను, లీడర్లను మోటివేట్ చేయనున్నారని తెలిసింది.